Hi guys, welcome back to our channel. Vlogs పెట్టక చాలా వెయిట్ చేపించాను కదా, సారీ అందరికీ. అండ్ పండుగలో నేను అంతగా వీడియోస్ ఏం తీయలేదు, మొత్తం పండుగ త్రీ డేస్ కలిపే ఈ వ్లాగ్. ఇది డే వన్ భోగి రోజు అనమాట. మా అమ్మ ఎర్లీ మార్నింగే లేపేస్తారు, అందరూ మార్నింగే తెల్లవారుకు ముందే స్నానాలు చేసేయాలని చెప్తారనమాట. ఇంకా ఆ రోజు అందరం నలుగు పెట్టుకొని స్నానం చేస్తాము. ఇంకా స్నానం చేసి రెడీ అయిపోయాక మార్నింగ్ మార్నింగే హరిదాస్ వస్తారు కదా, హరిదాస్కి ఇలా బియ్యం అది వేస్తాం కదా, ఇంకా రెడీ అయిపోయాం కదా అని చెప్పి మేము వెళ్ళి వేస్తున్నాము. ఎవ్రీడే నేను లేచే అంటే నేను లేచేటప్పటికి మా అమ్మ వేసేసేవారు. భోగి రోజు ఎర్లీగా లేస్తాం కాబట్టి నాకు ఛాన్స్ దొరికింది వేయడానికి. ఇదే ఫస్ట్ అనమాట పండుగలో నేను వేసింది ఫస్ట్ ఇదే. చిన్నప్పుడు హరిదాస్ వస్తున్నాడంటే పొద్దున్నే లేచి బియ్యం వేసేసేదాన్ని. ఇప్పుడు ఇంకా చాలా బద్ధకం వచ్చేసి మార్నింగే లేవట్లేదు, సెవెన్ థర్టీ అలా అయిపోతుంది. ఆయనేమో సిక్స్ సిక్స్ థర్టీకి అలా వస్తున్నారంట. ఇంతకుముందు హరిదాస్ అంటే నడుచుకుంటూ వచ్చేవారు, ఇప్పుడు అప్డేటెడ్గా బైక్ మీద వస్తున్నారు. మీ ఊర్లో కూడా ఇంతేనా? కమెంట్లో చెప్పండి నాకు. ఇంకా హరిదాస్కి బియ్యం వేసి వచ్చేసాక మా హస్బెండ్కి ఆ రోజు మండే అనమాట, మండే చేస్తారు మా హస్బెండ్. భోగి మండే వచ్చింది కదా, ఇంకా దండం పెట్టేసుకుంటున్నారనమాట. ఇంకొకరి తర్వాత ఒకరు అందరం దండం పెట్టేసుకున్నాము. ఇంకా దండం పెట్టుకున్నాక రెడీ అయిపోతున్నాం అనమాట. అంటే భోగి పిడకలు వేయాలి కదా, మీకు ఆల్రెడీ ఒక షార్ట్లో షేర్ చేశాను కదా మేము భోగి పిడకలు వేస్తాము అని చెప్పేసి. ఇంకా పిడకలు అవి పట్టుకుని భోగి మంట దగ్గరికి వెళ్ళాలి. మా స్ట్రీట్లో ఉండదు, మెయిన్ అంటే ఊరికి మధ్యలో ఒక సెంటర్ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి వేస్తాము ఎవ్రీ ఇయర్. మీరు నా లాస్ట్ ఇయర్ నా వీడియోస్ చూసినా మీకు ఐడియా ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళడానికైతే మేమైతే ఇలా రెడీ అయిపోయాము. ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం అనమాట. వాళ్ళ ముగ్గురు ఒక బైక్ మీద వెళ్ళారు, నేను మా అక్క ఈ భోగి దండలు పట్టుకుని నా స్కూటీ మీద వెళ్ళాము. చూసారా దండలు ఎంత పెద్ద పెద్దగా అయ్యాయో. చిన్నప్పుడు ఇంతకంటే పెద్ద పెద్ద దండలు వేసేవాళ్ళం మేము. ఇప్పుడు పిల్లలకి అంతగా ఐడియా ఉండట్లేదు కదా, కానీ మోస్ట్లీ పల్లెటూరులో వాళ్ళ అమ్మమ్మలు అయితే వేస్తున్నారు. ఇంకా మేమైతే భోగి ద భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళి వేసేస్తున్నాం అనమాట. ఇంకా మేము ఆ దండలు వేయగానే మంట అయితే చాలా పెద్దగా వచ్చేసింది ఒకేసారి. ఫొటోస్ తీపించుకుందాము అని చెప్పి దాని దగ్గరికి వెళ్ళినా కూడా అంత వేడిగా వచ్చేసింది, సెకండ్ నుంచోలేకపోయాము అక్కడ ఎక్కువసేపు. అందుకే చూసారా చాలా దూరంగా నుంచునే పిక్స్ తీసుకున్నాము. ఇంకా భోగిదండలు అవి వేసేసాక ఇంక ఇంటికి వచ్చేసాము. అందరికీ తెలిసిందే కదా, భోగి రోజు అందరికీ అత్తెసరన్నము, పచ్చిపులుసు ఇదే కదా, మా ఇంట్లో కూడా అదే. కొంచెం నెయ్యి బెల్లంతో తినేసి కొంచెం పచ్చిపులుసుతో తినేసాము. మీ ఇంట్లో భోగి రోజు ఇదేనా లేకపోతే ఏమన్నా స్పెషల్స్ చేసుకుంటారనేది కామెంట్లో చెప్పండి. ఇంకా రోజు ఈవినింగ్ అలా గడిచిపోయింది. పండుగ రోజు దేవుడి దగ్గర పెట్టడానికి కొన్ని సామానం తీసుకురమ్మని అమ్మ జగ్గంపేట వెళ్ళమన్నారనమాట. ఇంకా వెళ్తే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఎంత రష్ ఉందో చూసారా. నాకు ఒక పార్సల్ వచ్చిందని చెప్పి నేను డిటీడీసీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను. పైనుంచి వ్యూ చూసారా, ఇది ఓన్లీ సెంటర్లోనే ఇలా ఉంది. ఇంకా మెయిన్ మార్కెట్ ఉంటుంది, అక్కడైతే ఇంకా చాలా రష్గా ఉంది. ఇంకా తర్వాత అక్కడ పానీపూరి అది తీసుకొని ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ముగ్గులు పెట్టడం స్టార్ట్ చేసామన్నమాట. ఎవ్రీ ఇయర్ భోగి రోజు నైట్ ఇలా ముగ్గులు పెడతాము. మీరు నా ప్రీవియస్ షార్ట్ వీడియోస్ చూడండి, అప్పుడు లాంగ్ వీడియో పెట్టలేదు. నాకు ఈ పందిరి అంటే చాలా ఇష్టము. అంటే ఈ పండుగ టైంలో కొన్ని రకాల ముగ్గులు పెడతారు కదా, అందులో నాకు ఏమీ రావు, ఇది ఒక్కటే వచ్చి ఇదే నాకు బాగా ఇష్టమైన ముగ్గు అనమాట. అందుకే అంత ఆనందంగా పెట్టేస్తున్నాను ముగ్గు. అండ్ చందమామ కూడా పెడతారు కదా ఇన్ని డేస్, ఇంక చందమామ కూడా పెట్టేశాను.
హాయ్ గైస్, మా వద్ద ముగ్గులు పెడుతుంది చూడండి గైస్.
ఇంకా మేము ముగ్గులు పెట్టేశాక మా అమ్మ మా వద్దు అయితే కలర్స్ దిద్దేస్తున్నారు. నాకు కొంచెం కోల్డ్ వచ్చినట్టుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అంటూ ఉన్నాను. సో మీకు ఏమైనా ఇరిటేటింగ్గా అనిపిస్తే I'm sorry.
వద్దు వద్దు, ఇలా చూడు.
ఏంటి?
<laughs>
ముగ్గు దొక్కేస్తా.
మా వద్దు చూసారా ఎంత డెడికేషన్తో కలర్స్ వేసేస్తుందో. వాళ్ళ అమ్మమ్మ కలర్ వేయడం, ఇదేమో దిద్దేయడం. ఈ ఫస్ట్ ముగ్గు నేను పెట్టాను, తర్వాత ముగ్గేమో అక్క పెట్టింది. ఇంకా అలా ఒక్కొక్కటి పెట్టేసి ఇంకా కలర్స్ వేసేసాక ఇంకా నైట్ టిఫిన్ చేసి పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మనం నైట్ పెట్టిన ముగ్గులు ఎలా ఉన్నాయి మార్నింగ్ వ్యూలో అని చెప్పేసి చూసుకోవడం నాకు తెలిసి అందరికీ అలవాటు ఉండే ఉంటుంది. ఇంకా నేను కూడా లేవగానే ముగ్గులు చూడడానికి వచ్చేసా. మా అమ్మ చూసారా ఆవు దగ్గర రెండు కాళ్ళలాగా పెడితే అవి ఏదో అనుకుని చెప్పేసి వేరే వేరే కలర్స్ వేసింది కాళ్ళకి. నాకైతే భలే నవ్వొచ్చింది చూడగానే. ఇంక ఇక్కడ ఈ మధ్యలోనేమో మా లూసీ వచ్చేసి మొత్తం అంతా గోళ్ళతో గీకేసినట్టుంది.
చూడండి ఫ్రెండ్స్, మా
అది ఎలా అయిపోయిందో చూసారా. ఈ మధ్యలో ముగ్గు మా అక్క పెట్టింది, ఫస్ట్ ముగ్గు నేను పెట్టాను.
<laughs>
చిన్న చిన్న డిజైన్స్ మళ్ళీ నేనే పెట్టాను, అందుకే మీకు చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఇంకా మాకు ఇటు పక్కన కొంచెం ప్లేస్ ఉండేది.
ఏ
ఆ ప్లేస్ ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ ముగ్గులు పెట్టేవాళ్ళం అనమాట. ఇప్పుడు అక్కడ మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ కోళ్ళు వేసుకున్నారు, అందుకే ఆ ప్లేస్లో ముగ్గులు పెట్టడానికి ఏం లేదు. మీకు పక్కన గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కదా, అవన్నీ కూడా కోళ్ళు వేసుకున్నారనమాట. అందుకే ఓన్లీ ఇటు సైడ్ మాత్రమే ముగ్గులు పెట్టాము. ఆ రోజు ట్యూస్డే కదా, మా అమ్మ ట్యూస్డే చేస్తారనమాట, అందుకే త్వరగా దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకా దేవుడి దగ్గర మనం ఏమైతే పెడతామో పెద్దలకి అవన్నీ కూడా రెడీ చేసేసారనమాట. పాకంగారులు అన్నీ కలిపి ఉండే కర్రీ, సాంబార్, రైస్, పప్పు, పరమాన్నం ఇవన్నీ వండేశారనమాట. ఇంకా అవన్నీ కూడా మా నాన్నగారే పెడతారు దేవుళ్ళ దగ్గర. అంటే ఎంతమంది ఉంటారో అన్ని ఆకులు వేసి వాళ్ళందరికీ ఇలా బట్టలు పెట్టి ఇలా మనకి తోచిన ఐటమ్స్ అన్నీ చేసుకొని ఇలా దేవుడి దగ్గర పెట్టుకుంటారనమాట. కొందరు వే వేరే వేరేగా పెట్టుకుంటారు, కొందరు ఎక్కువ యాడ్ చేసుకుంటారు, కొందరు తక్కువ యాడ్ చేసుకుంటారు. అదంతా కూడా మన ఇష్టము. సో దేవుడి దగ్గర అయితే ఇలా పెట్టుకుంటాం అనమాట మేము. చెరుకులు, అటుకులు ఇవన్నీ కూడా పెట్టుకుని ఆకులు ఇలా భోజనం పెడతారు. ఇంకా ఎవరైతే మన పెద్దలు ఉంటారో వాళ్ళందరికీ ఇలా బట్టలు పెడతారనమాట. నాకు తెలిసి అందరూ మోస్ట్లీ మన ఆంధ్ర సైడ్ అయితే ఇలానే చేస్తారు కదా. ఇంకా అదంతా అక్కడ అలా పెట్టుకుని దండం పెట్టేసుకున్నాక ఇంకా టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసేసి ఇంక ఇద్దరం కలిపి రెడీ అయిపోయామన్నమాట. దీనికి సంబంధించిన గెట్ రెడీ విత్ మీ కూడా నేను ఆల్రెడీ చేశాను, చూడకపోతే చూసేయండి.
ముగ్గేసిన బిల్డప్ ఇస్తున్నాను.
అదేంటిది వేసిన ముగ్గులో బిల్డప్ అవడం ఏంట్రా? ఉమ్.
ఇంత రెడీ అయ్యాక ఫొటోస్ తీసుకోకపోతే ఎలా చెప్పండి. ఇంకా ఫొటోస్ తీసుకున్న మా వారు కామెడీ చేస్తారు కదా, అలానే చేసేసారు నాకు ఫొటోస్ తీయడానికి. ఇంకా తర్వాత ఆయన కోడిపందాలకి వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత మా అత్తయ్య గారు మా ఆడపడుచు వాళ్ళని పిలిచాము ఇంటికి రమ్మని చెప్పి, వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో అలా కాసేపు టైం స్పెండ్ చేసాం. మా అత్తయ్య గారికి ఉయ్యాలంటే ఇష్టం కదా, సో అందుకే మా అమ్మ ఉయ్యాలు ఊపేశారనమాట. ఇంకా వాళ్ళతో పాటు రిలేటివ్స్ పిల్లలు వస్తే మా అక్క వాళ్ళ పిల్లలు ఇంకా వాళ్ళు కలిపి దేవుడి దగ్గర ఏవైతే ఆకులు పెడతామో సో వాళ్ళు అందరూ భోజనం చేసేసారు భోజనం చేసేసారు.
వద్దు వద్దు, హాయ్ చెప్పు.
యాక్చువల్గా అయితే మేము చేసేవాళ్ళం అందరం కలిపి. ఇంకెవరైతే ఏమైంది అక్కడైతే ఒక దే ఒక ఆకు దేవుడి దగ్గర వదిలేసి మిగిలిన అయితే మేము ఎవరికరం తినేస్తాము. ఇంకా ఆ రోజు వాళ్ళు నలుగురు తినేసారనమాట. మా హస్ ఇంకా ఆ రోజు పండుగ అయితే అలా గడిచిపోయింది. ఇంకా ఆ రోజు ఎక్కడికి వెళ్ళలేదు. ఇది కనుమ రోజు అనమాట. కనుమ రోజు ఇంకా నేను రెడీ అయిపోయాను. రెడీ అయిపోయాక ఇంకా ఆ రోజు అన్ని బైక్స్ ఇవన్నీ కడుక్కుంటారు కదా, మా నాన్న నేను లేచేటప్పటికే మా నాన్న బైక్, మా హస్బెండ్ బైక్, నా స్కూటీ అన్నీ కడిగేశారనమాట. ఇంకా అలానే మా లూసీకి కూడా మా అమ్మ స్నానం చేపించేసి మా వద్దు డ్రెస్ ఉంటే అది వేశారు, అది ఉంచుకోదులేండి సరదాగా వేశారనమాట పిల్లలు అడుగుతున్నారని చెప్పి. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ ఉంటుంది కదా ఖచ్చితంగా కనుమ రోజు. ఇంకా బిర్యానీ చేసుకొని కోడి పందాల్లో పుంజుని కొన్నారనమాట మా నాన్నగారు. అంటే అల్లుడు వచ్చినప్పుడు కోసమాంసం పెట్టాలి కదా, ఇంకా ఆ రోజు కోసమాంసం వండారు. వండాక ఇంకా మంచిగా తినేసాం ఆఫ్టర్నూన్. మా బావగారు కూడా వచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ మూవీకి వెళ్దాము, ఈ టూ డేస్ ఎక్కడికి వెళ్ళలేదు కదా అని చెప్పి మూవీ ప్లాన్ చేసుకొని ఇంకా అందరం వెళ్ళాము. మేము ముగ్గురు ఒక బైక్, వాళ్ళు ముగ్గురు ఒక బైక్ మీద వచ్చారు. ఏంటో పండగలో ఒక మూవీ కన్నా వెళ్ళకపోతే అదొక రకమైన వెల్త్గా అనిపిస్తుంది కదా, సో అందుకే ఇంకా థర్డ్ డే మూవీ అయితే ప్లాన్ చేసుకుని వెళ్ళాము. ఏంటంటే జగ్గంపేటలో చూస్తామన్నమాట మూవీ. నన్ను చాలామంది లాస్ట్ టైం షార్ట్ వీడియో పెట్టినప్పుడు అడిగారు మీది ఏ ఊరు అని చెప్పి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మెన్షన్ చేశాను. మాది జగ్గంపేట దగ్గర మరిపాక అనమాట. మాకు ఏం కావాలన్నా మేము జగ్గంపేటే రావాలి. థియేటర్స్ కూడా జగ్గంపేటలోనే ఉంటాయి, అందుకే మేము జగ్గంపేట వచ్చామన్నమాట. థియేటర్ జేవిఆర్ సినిమాస్ అని చెప్పి ఉంటుంది, దాని పక్కనే తల్లి గుడి ఉంటుందన్నమాట. అక్కడ ఎవ్రీ ఇయర్ పండగకి తీర్థం జరుగుతుంది, అందుకే అంత లైటింగ్ హడావిడి ఉంది అనమాట. ఇంకా ఫుల్ రష్ ఉంది ఆ రోజు, థర్డ్ డే కదా, నాకు తెలిసి అందరూ ఆ రోజే వచ్చి ఉంటారు మూవీకి, అస్సలు ఖాళీ లేదు. మా మేము మార్నింగ్ వెళ్తే అక్కడ టికెట్స్ లేవు అంటే ఈవినింగ్కి దొరికాయి. ఈవినింగ్ ఇంకా ఫోర్ థర్టీ షోకి వెళ్ళామన్నమాట. చాలా రష్ ఉంది థియేటర్ అంతా కూడా, మొత్తం అందరూ ఫ్యామిలీస్తో చిన్న చిన్న పిల్లలతోనే వచ్చారు. ఇంకా మూవీ అయితే చూసేసాము, చాలా బాగా నచ్చింది నాకు మూవీ. మీరు కూడా ఈ మూవీ చూసారా లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మా వద్దు ఫస్ట్ టైం అనమాట మూవీ, అది ఇప్పటి వరకు మూవీకి వెళ్ళలేదు, ఇంకా అందుకే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది. థియేటర్లో ఫుల్ ఏసీ అనమాట. ఇంకా ఈవినింగ్ కదా, అంటే సెవెన్ అలా అయిపోతుంది కదా, ఇంకా ఫుల్ చలేసింది. ఇంకా మా వద్దు మా అక్క చున్నీ తీసుకుని మరీ కప్పేసుకుంది, చాలా చలిగా ఉందన్నమాట. ఇంకా మూవీ అయిపోయాక ఇంకా బయటకు వచ్చేసాక తీర్థం అని చెప్పాను కదా, సో దానివల్ల చాలా క్రౌడ్ ఉంది, అందరూ తీర్థంలో తిరుగుతారు కదా, దానివల్ల చాలా రష్ రష్గా ఉందన్నమాట. బైక్స్ కూడా మనకి థియేటర్ దగ్గర పార్కింగ్ ఇస్తారు కదా, అందులో పెట్టడానికి కూడా లేదు, అంత రష్ ఉంది. ఇంకా వేరే సైడ్ పెట్టేసి ఇంకా అలా వెళ్ళిపోయాము. ఇంకా ఆ డే అయితే అలా ఎండ్ అయిపోయింది. ఇంకా ఫోర్త్ డే ముక్కనుమ రోజు అనమాట. ముక్కనుమ రోజు నాకు తెలుసు అందరూ రథం వేసుకుని రథాన్ని చివరి వరకు లాగుతారు కదా. మా అమ్మ చూసారా ఎంత పెద్ద రథం వేశారో. ఈ ఈ తాడు వచ్చేసి మాకు ఆ చివర రోడ్డు పై వరకు వేస్తారనమాట మా అమ్మ. చూసారా అంత దూరం వరకు అలా లాగుతా వెళ్తారనమాట రెండు లైన్స్. ఇంకా ముక్కనుమ రోజే కదా ముగ్గులు అవి పెట్టేది లాస్ట్. ఇంకా ఆ రోజు అన్నీ కల్లాపేసి ఎక్కువ ముగ్గులు పెట్టేస్తారు. ఇంకా ఆ రోజు నైవేద్యం కూడా పెట్టుకుంటారు కదా, ఆ రోజు ఎందుకు అంటే థర్స్డే వచ్చింది, థర్స్డే నైవేద్యాలు పెట్టుకుంటారు కదా, నైవేద్యం కూడా పెట్టేసుకున్నాము. ఇంకా మనం దేవుడి దగ్గర పెట్టుకున్న కొన్ని ఉంటాయి కదా వెజిటేబుల్స్, అంటే గుమ్మడికాయ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఇంకా మన ఇంట్లో కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా ఆ రోజు హరిదాస్కి ఇస్తారు. అంటే మా సైడ్ ఇస్తారు, వేరే సైడ్ ఏంటని నాకు తెలియదు. కానీ కొన్ని వెజిటేబుల్స్, చింతపండు, పప్పులు, నూనె, బియ్యం ఇవన్నీ కూడా ఇస్తారనమాట ఆయనకి. ఇలా మా అమ్మ ఇన్ని బియ్యం ఇస్తారు, ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ఇస్తామన్నమాట. అక్కడికి వెళ్ళి ఇచ్చేసాక దేవుడికి దండం పెట్టేసుకున్నాము. సో మా పండుగ అయితే ఈ ఫోర్ డేస్ ఇలా జరిగింది గైస్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాతో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. బాయ్.